హాయ్ ఫ్రెండ్స్, పిండిమిరియం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. చూడండి, ఒక 3 స్పూన్లు కందిపప్పు వేసుకొని, ఒక స్పూన్ మిరియాలు, ఒక 4-5 మిరపకాయలు, అవి మీ కారాన్ని బట్టి ఇంకా 2 కావాలంటే వేసుకోవచ్చు. 2 స్పూన్లు బియ్యం వేసి ఇవి ఒక రవ్వ బాగా వేయించుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చేదాకా. మనం అలా వేగిన తర్వాత అవి తీసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం మిక్సీకి మెత్తగా పట్టి పెట్టుకోవాలి. మిక్సీలో వేసుకొని అవి మెత్తంగా నీళ్లు పోసుకొని బాగా గ్రేవీగా చేసి పెట్టుకోవాలి. ఇక్కడేమంటే నేను ముందుగానే పప్పు ఉడకబెట్టి పెట్టాను. దాంట్లోనే ఒక ఉల్లగడ్డ పెట్టేసి కొంచెం చేశాను కాబట్టి ఒక ఉల్లగడ్డే వేసాను నేను. ఆ పప్పును కాస్త మెత్తగా చేసుకొని ఈ గ్రేవీని దాంట్లో ఒక రెండు నీళ్లు పోసి కలుపుకొని ఆ గ్రేవీని ఆ పప్పులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ ఈ ఉల్లగడ్డలు కూడా తీసి కట్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ ముక్కలను కూడా వేసుకోవాలి. ఆ ముక్కలు కూడా వేసుకొని మళ్ళా కలయబెట్టుకొని ఆ పప్పులోనే ఇంకొంచెం నీళ్లు పోసుకొని కాస్త పలచగా చేసుకొని ఉడకబెట్టుకోవాలి. అప్పుడు మనకు చల్లారిన తర్వాత బాగా సరిపోతుంది. అలా ఉడకబెట్టుకొని ఇప్పుడు దాంట్లో మనం ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు పసుపు, కాస్త ఇంగువ, ఇవి కూడా వేసుకొని కొంచెం బాగా కలయబెట్టుకోవాలి. తర్వాత కరివేపాకు, కొంచెం కరివేపాకు, పుదీనా రెబ్బలు 2 వేసుకొని కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని దాంట్లో ఒక స్పూన్ నూనె వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక రవ్వ మినప్పప్పు, ఒక ఎండు మిరపకాయ తుంచి వేసి, కరివేపాకు రెబ్బలు ఇవన్నీ కూడా వేసి మనం తిరమాత ఒక రవ్వ వేగిన తర్వాత ఇవైతే ఆ గ్రేవీలో వేసామంటే ఇప్పుడు పిండిమిరియం రెడీ. మీకు కానీ ఇది నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి.